ప్రియమైన తెలుగు ప్రజలతో పాటు మా విద్యుత్ ఉద్యోగులందరికీ నమస్కారం తెలియజేస్తూ, వాస్తవంగా తెలంగాణలో విద్యుత్ వ్యవస్థపై ఇప్పుడు అసెంబ్లీలో చర్చలు జరగటం చాలా శుభ పరిణామం. వాస్తవ పరిస్థితులు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇరు వర్గ ఇరు వర్గాలు అంటే ప్రతిపక్షము మరియు పాలక పక్షం దీని మీద విశ్లేషణాత్మకమైన ప్రసంగాలు చేయడం చాలా ఆనందదాయకం. కాకపోతే ఇప్పటికీ ఎప్పటికీ మన గౌరవనీయులైన హరీష్ రావు గారికి మరియు కేటీఆర్ గారికి వాస్తవ విషయాలను వారు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయకపోవడం బాధాకరం, దురదృష్టకరం. నిన్న జరిగిన ఒక సంఘటన అంటే అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు దుమారం రేపుతూ అంటే దాదాపు అరవై నుంచి ఎనభై కోట్లు పూర్వంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆస్తులు ఉన్నటువంటి దాన్ని మేము లక్ష యాభై వేలు లక్ష నలభై వేలు అంటే దాదాపు డబల్ చేసినాము. అంటే మేము అప్పులు తీసుకొచ్చి యొక్క ప్రభుత్వం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ చేశామని హరీష్ రావు గారు మాట్లాడారు. పాపం హరీష్ రావు గారు కూడా కొద్దిగా చదువుకున్న వ్యక్తి, పైగా సుదీర్ఘంగా అసెంబ్లీలో ఉన్నటువంటి వ్యక్తి, వాస్తవాలను అర్థం చేసుకొని మాట్లాడి ఉద్యోగుల ప్రయోజనాలతో పాటు వ్యవస్థ యొక్క భవితవ్యాన్ని ఆలోచించి నిష్పక్షపాతంగా మాట్లాడాల్సిన హరీష్ రావు గారు వాస్తవాలని తెలుసుకోకపోవడం బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులను కూడా వాడుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. కానీ దురదృష్టం ఏమిటో కానీ యథార్థాన్ని ఇప్పటికీ ఎవరు అర్థం చేసుకోకపోవడం బాధాకరం, శోచనీయం. ఎందుకంటే కొన్ని సబ్స్టేషన్లు కానీ, కొన్ని అంటే పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ విద్యుత్ వ్యవస్థని సమూలంగా పటిష్టంగా చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ గురించి కేంద్ర ప్రభుత్వం వారు వివిధ పథకాల ద్వారా కొన్ని వందల వేల కోట్లు ఇచ్చారు. మరి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో మీరు అప్పు తెచ్చిన అప్పులతో చేసినట్ట, లేదా ఇప్పుడు కొన్ని సబ్స్టేషన్లు నిర్మించుకున్నాం, కొన్ని దగ్గర పోల్స్, కొన్ని దగ్గర రీకండక్టింగ్ రకాల. ఇప్పటికీ తెలంగాణలో మన ట్రాన్స్కోలో హెచ్టిఎల్ఎస్ అంటే హై టెన్షన్ అంటే హై టెంపరేచర్ లో శాఖ కింద మన యొక్క వ్యవస్థని ట్రాన్స్మిషన్ లైన్ని ఎఫిషియన్సీ పెంచడానికి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి లైన్ల ద్వారా ఇంకా ఎక్కువ కరెంటు ఏ విధంగా మనం అంటే ట్రాన్స్ఫర్ చేయవచ్చు, అంటే ఇక్కడ ఉత్పాదక కేంద్రం నుంచి మన యొక్క కస్టమర్ దగ్గరికి చేర్చడానికి ఇప్పుడు ఉన్నటువంటి ట్రాన్స్మిషన్ లైన్ని కూడా హెచ్టిఎల్ఎస్ స్కీమ్ కింద చేస్తున్నారు. ఈ స్కీమ్ ఎవరి ద్వారా వస్తుంది? కేంద్ర ప్రభుత్వం సదుపాయం ద్వారా కేంద్ర ప్రభుత్వం సహకారం చేస్తున్నారు. అంటే నీకు అనుమానం రావచ్చు, కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వారి అభిమానులకు రావచ్చు, అయ్యా నేను ఒక ఆఫీసర్ని, నేను బీజేపీ కార్యకర్తను కాదు, నేను ఇక్కడ బీజేపీ గురించి పొగుడుతున్నానని చెప్పుకోవద్దు. కానీ వాస్తవ పరిస్థితులు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుతో పాటు అందరికీ తెలవాలి. ఎందుకంటే ఇప్పటికీ కొన్ని స్కీముల గురించి మీకు అందరికీ తెలియజేయాలి. ఆ స్కీములు ఏంటంటే ఆర్డిఎస్ఎస్ ఒక స్కీమ్, ఆర్డిఎస్ఎస్ దాని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే రీవ్యాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ స్కీమ్, అంటే ఉన్న సిస్టాన్ని ఏ విధంగా ఇంకా పటిష్టంగా చేయాలనేది దాని యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఆర్ఏపిడిఆర్పి అంటే restructure accelerator power development and reform అనేది ఆర్ఏపిడిఆర్పి స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఐపిడిఎస్, ఐపిడిఎస్ అంటే ఇంటిగ్రేటెడ్ పవర్ డెవలప్మెంట్ స్కీమ్. అంటే ఈ విధంగా రకరకాల స్కీముల్ని ప్రభుత్వం సహకారంతో కొన్ని వందల వేల కోట్లతో చేయడం జరిగింది. అదేవిధంగా ఐపిడిఎస్ అంటే ఇవన్నీ స్కీములు ఎందుకు చెప్తున్నానంటే అందరికీ తెలవాలి. వాస్తవంగా నేను అప్పు తెచ్చినా ఇది చేసినా అని రకరకాల కానులు చెప్తే ఎవడు వింటారండి? అప్పులు తెచ్చిన మాట వాస్తవమే, కానీ మా ఉద్యోగస్తుల భవితవ్యం ఎటు తుంగలో తొక్కిర్రు. ఏ విధంగా అంటే ఇప్పుడు చూడండి, నిన్న ఒక వీడియోలో, ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను, కాళేశ్వరం గురించి దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం నుంచి రావాల్సిన నిధులు ఇప్పుడు ఇవ్వలేదు. అంటే మీ ప్రయోజనాల్ని దృష్టి పెట్టుకొని కాళేశ్వరం కట్టేది కుంగిపోతే మనకు సంబంధం లేదు. నేను సివిల్ ఇంజనీర్ కాదు కాబట్టి దాని గురించి మాట్లాడను, కానీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ఏమిటంటే నువ్వు అప్పు తీసుకొచ్చి అప్పు ఎనభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చిన ఒక మాట ఒకెత్తైతే, నువ్వు అప్పు తెచ్చిన అప్పుల నుంచి ఏం చేశారు అంటే అభివృద్ధి. ఏం అభివృద్ధి? Infrastructure development. మరి కేంద్ర ప్రభుత్వం ఇన్ని స్కీముల ద్వారా వచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాకిస్తాన్లో చేశారా, ఆఫ్ఘనిస్తాన్లో చేశారా, లేదా మూసి నదిలో చేశారా? మరి ఆ డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? దాని గురించి కూడా అందరూ మాట్లాడాలి, అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మరి కేటీఆర్ గారు మరియు హరీష్ రావు మీద ఉంది. ఎందుకంటే ఎస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేశాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసిన దాంట్లో కేంద్ర ప్రభుత్వం సహకారంతో కూడా మేము చేశామనే వాడు ఎవరు మాట్లాడకపోవడం భయంకరం. రెండు వేల తొమ్మిది కంటే ముందు కూడా కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఎన్నో రకాల పనులు చేశారు. కానీ ఇంతకు ముందు ఉన్న రేట్లు ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి. కాకపోతే ఇప్పుడు నేనేదో అన్ని వేల కోట్లు, లక్ష నలభై వేల కోట్లు విద్యుత్ సంస్థ ఆస్తుపాస్తులు పెంచాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాము అనుకోవడం తప్పు, తప్పున్నర తప్పు. అప్పు తెచ్చి వేరే పనులకు ఉపయోగించి వేరే వ్యవస్థకు వాడుకొని, లేదా వేరే బకాయిలు రాకుండా, లేదా దీనికి విద్యుత్ వ్యవస్థకు సంబంధించిన రుసుములని వేరే దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని వేరే రకంగా చేయడం బాధాకరం. కాబట్టి విద్యుత్ వ్యవస్థపై ప్రతి ఒక్క వ్యక్తి పటిష్టమైన అవగాహనతో ఉండి ఇటువంటి మాటలని అందరూ నమ్మకుండా భవిష్యత్తులో విద్యుత్ పురోగభివృద్ధికి, విద్యుత్ సంస్థ అభివృద్ధికి మరియు రాబో తరానికి నాణ్యమైన విద్యుత్ పొందే విధంగా ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి చేరే విధంగా మనమందరం చేయి చేయి కలిపి ముందు నడచాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వాస్తవ పరిస్థితులను అందరూ గుర్తెరిగి రాబోయే రోజుల్లో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇంకా పటిష్టంగా పనిచేయడమే కాకుండా ఈ లొసుగులను వెలుగు తీసి లొసుగులను బాధ్యులైన వారిపై కటిష్టమైన పటిష్టమైన న్యాయపరమైన చర్య తీసుకొని ప్రతి ఒక్క ఉద్యోగికి న్యాయం చేకూర్చే విధంగా చేయాల్సిన బాధ్యత మన పాలకులపై ఉందని తెలియజేస్తూ పాలిస్తున్న పాలకులకు మరొక్కసారి శిరస్సు వంచి ప్రణామములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.